చూడుది. ఇక ఇవాళ ఇంకొక అంశానికి సంబంధించి ప్రధానంగా కూడా చూడొచ్చు. ఇక జాన్వాడలో హైడ్రామా, ఫామ్ హౌస్ కూల్చివేస్తానని ఒక సెక్షన్ మీడియా అత్యుత్సాహం. పూర్తి స్థాయిలో నాలాల హద్దు నియంత్రణకు యంత్రాంగం కసరత్తు, నిర్ నిర్ధారణకు నాలాల హద్దుల నిర్ధారణకు యంత్రాంగం కసరత్తు. జాన్వాడలో రెవెన్యూ నీటిపారుదల శాఖ అధికారుల పరిశీలన. గండిపేటకు రెండు కిలోమీటర్ల పై పైగా దూరంలో జాన్వాడ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం లేదన్న ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే వీళ్ళు ఇప్పటి వరకు ఈ ఫామ్ హౌస్ను కనుక ముట్టుకుంటే మరి అసదుద్దీన్ ఓవైసీ కాలేజీని ముట్టుకోవాలి, పట్నం మహేందర్ రెడ్డిది కూల్చేయాలి, పొంగులేటిది అయితే ఎఫ్టీఎల్లోనే ఉన్నది కూల్చేయాలి. వీటన్నింటినీ పక్కకు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక నిన్న మంత్రిని ఉక్కిరి బిక్కిరి కాదు, మూడు చీరల నీళ్ళ ఇచ్చిళ్ళు. రుణమాఫీపై ఖమ్మంలో తుమ్మల ఘోరావు, తమ రుణాల సంగతి ఏందని నిలదీస్తున్న రైతులు కా కారు దిగొచ్చిన మంత్రి సహనం కోల్పోయి ఆగ్రహం. రుణం చెల్లించినా కానీ మాఫీ, రెండు లక్షల పైనున్న రుణం చెల్లిస్తేనే మాఫీ చేస్తానని మాట తప్పిన సర్కార్. ఆదిలాబాద్ జిల్లాలో వెలుగు చూస్తున్న ఉదంతాలు అంటూ కూడా చూడొచ్చు. రుణమాఫీలో ప్రభుత్వ వైఫల్యానికి నిరసనగా ఖమ్మం కలెక్టరేట్ వద్ద తనను చుట్టుముట్టిన నినాదాలు చేస్తున్న రైతులు, రైతు సంఘాల నేతలపై తుమ్మల పూర్తి స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిండు. ఏం చేస్తాడు ఆయన? ఏం చేయలేకపోయాడు. ఏం చేయగలుగుతాడండి తుమ్మల? ఈ తుమ్మలకు సంబంధించి ఏం చేయగలుగుతాడు ఈయన? ఏం చేస్తాడు ఈయన? ఈయన వల్ల ఏమవుతుంది? తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించి ఏం చేస్తాడు? ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అన్యాయం జరుగుతూ ఉంది కూడా, ఏం చేయలేని పరిస్థితి కనబడుతుంది కదా ఇక్కడ. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు ఎటువైపు చూసినా కూడా ఒకటే ఆలోచించండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించి ఏం చేసిండు ఈయన, ఏం కథ అనేది ఒకసారి చెప్తా గురి. వీడియో దొరుకుతలేదు. ఏంది అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకటే అంశం, రైతులకు రుణమాఫీ చేయలేదు ప్రభుత్వం. రైతు రుణమాఫీ విషయంలో ప్రభుత్వం చేతులెత్తేసింది అనేది చాలా క్లారిటీ. ప్రభుత్వం ఇక తాను ఏమీ చేయలేను, ప్రభుత్వం వేస్ట్ అనే నిర్ధారణకు వచ్చింది అనే పరిస్థితి ఏర్పడింది. తెలంగాణ ప్రాంత బిడ్డలకు, రైతాంగానికి కూడా అర్థమైపోయింది, ప్రభుత్వం ఏమీ చేయలేము, నేను ఏమీ చేయలేను, నా వల్ల కాదు అనే విషయాన్ని అయితే ప్రభుత్వానికి చాలా క్లియర్గా కూడా అర్థమైపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే రైతు రుణమాఫీ విషయంలో ప్రభుత్వం అనేది ఏ విధంగా వ్యవహరిస్తున్నది, ఎట్లా వ్యవహరిస్తున్నది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి మొదటనేమో లక్షలోపు రుణమాఫీ అన్నది, ఆ తర్వాత లక్ష యాభై అన్నది, తర్వాత రెండు లక్షలు అన్నది, తర్వాత ఏమైంది అంటే జాడిచ్చి తన్నింది. ప్రభుత్వం ఏం చేయలే. ప్రభుత్వానికి సంబంధించి ఇవాళ ఈయనను ఉక్కిరి బిక్కిరి కాదు, రేపు రేపు ఇంకా సినిమా పెద్దగా ఉంటుంది. ఇవాళ అది డెమో మాత్రమే.